హలో హాయ్ నమస్తే, welcome back to SRWorld Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన అమ్మ వాళ్ళు చేసే కమ్మనైన బియ్యపు నూకల పిట్టిని రెడీ చేయబోతున్నాం. ముందుగా అయితే బియ్యపు నూకల్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా చేత్తో కలుపుకొని ఇప్పుడు ఈ బియ్యపు నూకల్ని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. సో ఇలా నానబెట్టిన బియ్యపు నూకల్ని ఒక ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళని అయితే వేసేసుకుని అందులో లాస్ట్ ఇడ్లీ పాత్ర రేకుని ఈ విధంగా పెట్టేసుకుని సో ఇందులోకి ఈ బియ్యపు నూకల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బియ్యపు నూకల్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకి ఇడ్లీ పాత్ర రేకుకి చిన్న చిన్న హోల్స్ అనేవి ఉన్నాయి. సో అటు మాత్రం బియ్యపు నూకల్ని వెళ్ళనివ్వకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యపు నూకల్ని బాగా ఉడకనివ్వాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి దాని మీద ఇడ్లీ పాత్రని పెట్టేసి దానికి మూతనవతి పెట్టేసి 10-15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. సో ఈ విధంగా ఉడికిన బియ్యపు నూకలను అయితే మనం ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాము. సో చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్లోకి కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 4 కప్స్ దాకా బియ్యపు నూకలను అయితే తీసుకున్నాను. దానికి ఓన్లీ హాఫ్ కప్ మాత్రమే బెల్లాన్ని కలుపుతున్నాను. మీరు స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పిట్టి అయితే రెడీ అయిపోయింది. Okay, please like, share, subscribe to our channel. Bye friends.